Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఈరోజైతే మనం చామంతి ప్లాంట్ని బుషిగా పెంచుకోవాలంటే ఏ విధంగా కటింగ్ చేయాలో, అలానే వాటికి ఫెర్టిలైజర్స్ అయితే ఏమి ఇచ్చాను అనేది అయితే చూద్దామండి. అలానే పండ్ల మొక్కలకు కూడా మనం ఏ విధంగా అయితే ఇచ్చామనేది అయితే మీకు చూపిస్తానండి. ముందుగా మనం చామంతి మొక్కలను గుబురుగా పెంచుకోవాలని అయితే ప్రతి ఒక్కరూ అనుకుంటాం కదండి. ఇంతకుముందు వీడియోలో అయితేనే వేర్లు ఎలా వచ్చాయి, అలానే కటింగ్స్ ద్వారా ఎలా పెట్టామనేది కూడా మీకు చూపించాను కదండి. ఈసారి అయితే మీకు మళ్ళీ మనం బుషీగా పెంచుకోవాలంటే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చామంతి మొక్కలను అయితేనే మనం కటింగ్ చేసిన వాటిని కూడా మళ్ళీ అలా పడేయక్కర్లేకుండా ఇసుకలో కానీ మట్టిలో కానీ మళ్ళీ పెట్టామనుకోండి, మళ్ళీ చక్కగా కొత్త మొక్కలను అయితే మనం నాటుకోవచ్చు, పెంచుకోవచ్చు అండి ఈ విధంగానే. ఈరోజైతే చూడండి ఏ విధంగా కట్ చేశానైతే మీకు చెప్తాను. మనకి ప్లాంట్ ఇలా పొడవుగా ఎదిగిపోతూ ఉంటుంది కదండి. వేర్లు వచ్చిన తర్వాత అయితే మనకి వన్ మంత్ కల్లా ఇలా బాగా పెరుగుతుందండి. ఇలా పెరిగిన మొక్కని మనం ఒక సిక్స్ ఇంచెస్ లేదా ఒక సెవెన్ ఇంచెస్ అలా ఉంచి మనం పైన ఉన్న కొమ్మలన్నిటినీ మనం ఇలా కట్ చేస్తామనుకోండి, చాలా చక్కగా మళ్ళీ కొత్త కొమ్మలు అయితే వస్తాయి. ప్రతి మొక్క కూడా మనం ఇలా కటింగ్ చేసామనుకోండి, గుబురుగా ఎక్కువ పూలను అయితే మనం తీసుకోవచ్చండి. ఈ విధంగానే ప్రతి కొమ్మని కూడా మనం ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మనకి కొత్త కొమ్మలు కొత్త చిగుర్లు అయితే వస్తాయి. ఈ కొమ్మల్ని పడేయక్కర్లేకుండా మళ్ళీ మనం మొక్కలు తయారు చేసుకోవచ్చండి. ప్రతి మొక్క కూడా మనం ఇలానే కట్ చేసేసుకోవడమే. ఏపుగా అయితే మనం పెరగనివ్వకూడదండి చామంతి మొక్కనైతేను. అలా పొడవుగా ఎదగడం వల్ల మనకి బడ్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఎక్కువ రావు. త్రీ జీ కటింగ్ అంటాం కదండి, ఆ విధంగా మనం కట్ చేసుకోవాలి. గార్డెనర్స్కి చాలామందికి తెలుసు, కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు కదండి. అందుకని ఈ విధంగా కట్ చేయడం వల్ల ప్రతి చిన్న కుండీలో ఉన్న మొక్క కూడా చాలా గుబురుగా బుషీగా చాలా ఎక్కువ పూలను అయితే మనం చూడొచ్చండి. కుండీ ఎంత చిన్నది ఉన్నా సరే పూలు అయితే ఎక్కువ వస్తాయి. ఈ విధంగా ఒకసారి మీరు చేసి చూడండి. ఫస్ట్ కటింగ్ అయితే ఈ విధంగా వస్తుందండి చామంతి మొక్కలకైతేను. ఇది ఫస్ట్ కటింగు.
మనం వీటికి ఇలా కట్ చేసిన తర్వాత మనం ఫెర్టిలైజర్ వెంటనే ఇచ్చుకోవచ్చండి, లేదంటే ఒక నాలుగు రోజుల తర్వాత కూడా మనం వీటికి ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇంకా బ్లూమింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వదండి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం బుషిగా ఎలా పెంచుకోవాలి అనేది అయితే మనం ఈ విధమైన టిప్స్ పాటించడం వల్ల బుషిగా పెంచుకోవచ్చు. ఇదిగోండి, కట్ చేసాం కదా ఈ విధంగానే ఇలా మొక్కలన్నీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత మనం ఇలా బోన్ మీల్ అండి, ఇది బోన్ మీల్ బాగా మొక్కలకు బలంగా ఉంటుంది. అలానే సూడోమోనాస్ మనకి వేర్లు కుళ్ళిపోకుండా ఫ్లవర్స్ రావడానికి, ట్రైకోడర్మా ఇవన్నీ కూడా బాగా పూలు అవి రావడానికి అది ఉపయోగపడుతుంటాయండి. అలానే ఎక్కువ ఎక్కువ అయితే నేను వేయనండి, కొంచెం కొంచెమనే. ఇది ఎన్పికే పౌడర్ అండి. నీమ్ కేకు, మస్టర్డ్ కేకు, సీతాఫల పిక్కలు అవి ఉంటాయి కదండి, ఆ కేకు అవన్నీ కలిపి అయితే ఉంటుంది మనకి ఎన్పికే పౌడరు ఇది. ఇవన్నీ కూడా మనం కలుపుకొని మొక్కలకి ఇచ్చుకోవడమేనండి. ఇవి ఆర్గానిక్వేనండి ఇవి. అయినా సరే మనం తక్కువ తక్కువ వేస్తామండి, ఎక్కువైతే ఇవ్వద్దు. ఎక్కువ అలవాటు చేసామనుకోండి మొక్కలకి అవి వాటికి అలవాటు పడిపోతాయి. నేనైతే కొంచెం కొంచెం వేస్తాను. మొక్కలు చిన్నవి కాబట్టి ఒక్కొక్క స్పూను రెండు స్పూన్ల వరకు ఇస్తే సరిపోతుంది. మొక్కను బట్టి మనం కుండీని బట్టి మనం ఇచ్చుకోవాలండి చామంతి ప్లాంట్స్కి. ఇవి ఏ మొక్కలకైనా కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇలా కొంచెం ఇచ్చుకుంటే సరిపోతుంది ప్రతి మొక్కకి కూడాను. చామంతులు బుషీగా పెంచుకున్నప్పుడు వాటికి వచ్చే ఫ్లవరింగ్ చూసినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుందండి నిజంగాను. నేనైతే అలా ఎక్కువ ఫ్లవర్స్ చిన్న చిన్న కుండీల్లో కూడా ఎక్కువ తీసుకున్నానండి నేను. మనకు ప్లేస్ లేకపోయినా చిన్న చిన్న వాటిల్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చండి చామంతిని. ఈ విధంగా మనం కట్ చేసుకోవడం వల్ల ఇలా కొంచెం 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 మాత్రమే వేస్తున్నానండి నేను.
ఇది ఎదిగేటప్పుడు మనం ఇంకా మట్టి అలానే కంపోస్టు, కోకోపీటు ఏదైనా సరే కొంచెం కొంచెం మళ్ళీ ఇచ్చుకోవచ్చండి, బాగా వస్తాయి. చూడండి, కట్ చేసిన తర్వాత వన్ వీక్కి మనకి సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చాయో ఇదిగోనండి, ఈ విధంగా వస్తూ ఉంటాయి ప్రతి కొమ్మకి కూడాని. ఇలా రావడం వల్ల మనకి కొమ్మలు ఎక్కువ వచ్చి బడ్స్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. తర్వాత మళ్ళీ ఇవి ఎదిగిన తర్వాత మనం ఒక ఫోర్ ఫైవ్ ఇంచెస్ ఉంచి మళ్ళీ కట్ చేసామనుకోండి, మొక్క అంతా చాలా బుషిగా వస్తుంది. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాం కదండి, కొంచెం కొంచెం వాటర్ అయితే ఇలాగా ఇవ్వాలి. ఎక్కువ వాటర్ ఇవ్వక్కర్లేదండి, మళ్ళీ ఆ వాటర్ అంతా మళ్ళీ కింద దిగిపోయి పోతుంది కదండి. అలా పోకుండా దానికి సరిపడా అయితే మనం వాటర్ ఇస్తే సరిపోతుంది ఈ విధంగానే. అలానే మనకి పళ్ళ మొక్కలకు కూడా మనం ఇచ్చుకోవడం వల్ల ఫ్రూట్స్ బాగా వస్తాయండి. మొక్క బలంగా ఎదిగి మంచిగా అవుతుంది. ఇది డ్రాగన్ మొక్క అండి, ట్వంటీ లీటర్స్ బకెట్లో పెట్టింది. ఇది వేర్లు అవి పైకి అయితే వచ్చేసి కొంచెం మొక్క అయితే చాలా ఫ్రూట్స్ అయితే ఇచ్చింది. దీనికి కూడా కొంచెం ఇస్తాను. నెక్స్ట్ మనకి డ్రాగన్ ఫ్రూట్స్ అయితే వస్తాయండి, ఎక్కువే వస్తున్నాయి ఈసారి మనకి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ప్రతి మొక్కకి కూడా మనం ఇలా ఒక దోచెడు కొంచెం పూల మొక్కల కన్నా పళ్ళ మొక్కలకి కొంచెం ఎక్కువ ఇచ్చుకుంటే మనకి ఎక్కువ వస్తాయండి కాయలైతేను. ఈ డ్రాగన్ మొక్కకు కూడా మనకి ఇచ్చేసానండి. అలానే ఇంకొక మొక్క ఉంది, ఈ మొక్కకు కూడాను. ఇది అంజూర్ అండి, అంజూర్ ప్లాంట్ కూడా కొద్దిగా ఇద్దాము. ఇది కొంచెం చిన్నది కాబట్టి కొంచెం తక్కువ. చూసారండి, ఇలా చిన్న కుండీ అయితే చిన్నగాను కొంచెం తక్కువగాను, పెద్దవాటిలో కొంచెం పెద్దగాను ఇచ్చుకోవడమే అంతే. మరీ ఎక్కువ ఏం ఇవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మనం ఎక్కువ పుల్ల మజ్జిగ, బియ్యం కడిగిన నీళ్ళు, కిచెన్ వేస్ట్ వాటర్ ఇవన్నీ ఎక్కువ ఇస్తుంటాం కదా, అందువల్ల మనం తక్కువే, నేనైతే తక్కువ ఇస్తానండి. ఇది మినీ ఆరెంజ్ హార్వెస్ట్కి అయితే వస్తుంది, అది కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇది నిమ్మ మొక్క అండి, ఇప్పటి వరకు ఇంకా పూతలేదు, పూత ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇది ఇలా అన్ని మొక్కలకు కూడా మనం ఇచ్చేసామండి. చూపించాను కదండి ఎంత ఇచ్చానో, కొంచెం కొంచెం అయితే సరిపోతుంది. ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్లో మనకి రెండు రకాలు ఉంటాయి కదండి. రెండు రకాల్లో ఇది స్వీట్ వెరైటీ అండి. ఇది ఈ మొక్క ఈ మొక్క అయితే చెట్టు నిండా ఫ్లవరింగ్, చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ చెట్టు దగ్గరే ఉండాలనిపిస్తుందండి నిజంగాను, అంత బాగా అయితే పూతొచ్చింది. ఇది స్వీట్ వెరైటీ అండి. ఇంకొకటి ఉంది, దానికన్నా దీనికి ఫ్లవరింగ్ అయితే ఎక్కువ వస్తుందండి, ఫ్రూటింగ్ కూడా ఎక్కువ వస్తుంది. చూసారా, రెండు కళ్ళు సార్లు లేదు, అంత బాగుంది పూత అయితేను. మనం పుల్ల మజ్జిగ ఇచ్చామనుకోండి చక్కగా నిలబడతాయి, కాయలు కూడా ఎక్కువ వస్తాయి. ఏదో ఒకటి ఇస్తూ ఉంటే చక్కగా మనకి ఎక్కువ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చండి కుండీలో కూడాను. ఇవి ఫ్రూట్స్ ఎలా వచ్చాయనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. చూసారండి ఎంత బాగా వచ్చిందో. వీటిలో కూడా మనం కొంచెం కొంచెం ఇచ్చాము స్టార్ ఫ్రూటు. వీటికి కొంచెం వాటరింగ్ చెప్పాను కదండి, చామంతికి ఎలా ఇచ్చామో అలాగే ఎక్కువ వాటర్ ఇవ్వకుండా ఇవ్వడమే. ఇది స్టార్ ఫ్రూట్ నార్మల్ వెరైటీ అండి, కొంచెం పుల్లగా ఉంటుంది అది. ఇలా మొత్తం అన్ని మొక్కలకి కూడా మనం ఇచ్చుకుంటూ వచ్చేస్తాం. ఇవి ఫ్రూట్స్ ఎలా వచ్చాయి, అలానే గ్రోత్ ఎలా ఉంది అనేది కూడా మనం నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. అన్ని మొక్కలకి కూడాను ఇలా ఇచ్చేసాం కదా. ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి, గులాబీలకి మొత్తం ఏ మొక్కలకైనా సరే మనం మోతాదు కొంచెం కొంచెం తగ్గించుకుంటూ, పెద్దవైతే కొంచెం ఎక్కువ ఇచ్చుకుంటూ వెళ్తే సరిపోద్ది, అంతే అండి. ప్రతి మొక్కకి ఇవ్వచ్చు. చూసారు కదండి చామంతులు అయితే మనకి ఏ విధంగా అయితే మనం కట్ చేసామో అలానే పక్కన బ్రాంచెస్ ఎలా వస్తున్నాయో చూపించాను కదండి. తర్వాత వీడియోలో అయితే బ్రాంచెస్ మళ్ళీ ఎలా కట్ చేయాలి, అలానే బడ్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తానండి. ఎంత బుషిగా అయితే ఎదిగాయి అనేది కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ విధంగా కట్ చేసి మనం ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చాం కదా. ఇలా ఉన్నాయి మన మొక్కలు. చాలా చక్కగా అయితే మనం పెంచుకోవచ్చండి చామంతి వాటిని అయితేను. చిన్న కుండీ అని పెద్ద కుండీ అని లేదు. ఇదండి మన మొక్కలు అయితేను. చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చామంతులను అయితే ఇలా ఈజీగా పెంచుకోండి.